బహుమతులు చప్పట్లోనే ఇవ్వబడును. మొత్తం 15 జతలండి. 9 జతల వారికి బహుమతులు ఉన్నాయి. మిగతా వాళ్ళకి ఎక్స్టెన్షన్ గా 3,000 రూపాయలు ఇస్తానండి. మిగతా వాళ్ళందరూ కూడా ఎద్దుల వారు గమనించగలరు. ఇది
ఎలపటి గిత్త ఇంకా రెండు పళ్ళలోనే ఉందండి. అయినప్పటికీ కూడా ఒక గిత్త వల్ల పైకి ప్రమోట్ చేయవలసి వచ్చింది. జక్కంపూడి రాజేష్ గారిని ఈ బండ దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించడానికి రావాల్సిందిగా జక్కంపూడి రాజేష్ గారిని ఆహ్వానిస్తున్నాము.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారన్న, కేసన్పల్లి గ్రామం. అన్న రవి అన్న
వెంకటరమణ జ్యువెలరీస్ రాజేష్ గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
తిన్నారన్నా? మీరు అందరు తిన్నారన్నా? నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అందరికీ హాయ్ అన్న, thank you అన్న రవి అన్న.
కేఎన్ఆర్ బుల్స్ ఉన్నాయన్న ఫస్ట్ ప్లేస్లో.
Thank you అండి.
మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న.
Kavya Nandi breeding bull centre, Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్న 8వ జతగా నాలుగు పళ్ళ విభాగంలో 4 పళ్ళ విభాగంలో 8వ జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత Kavya Nandi breeding bull centre, Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు రావాలి. జె భాను శివసాయి గారు, శివసాయి కుమార్ గారు, ముద్దాయి గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Thanks అన్న కుమార్ రెడ్డి అన్న, పవన్ కుమార్ రెడ్డి అన్న, thank you అన్న.
Kavya Nandi breeding bull centre, Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఓఎస్ నాయుడు బుల్స్ హాయ్ అన్న. కేఎన్ఆర్ బుల్స్ ఉన్నాయన్న ఫస్ట్ ప్లేస్లో.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో, ఈ లాస్ట్ లో ఉన్న వాళ్ళు మగవాళ్ళంతా ఈ ఖాళీ చేయాలని ఆడవాళ్ళకి కేటాయించిన ప్లేస్. కానిస్టేబుల్ గారు మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకో, వాళ్ళందరినీ లేపండి. ఇక్కడ ఆడవాళ్ళ కోసం కేటాయించిన ఈ టైంలో ఆడవాళ్ళు బాగా వస్తారండి.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బండ వెయిట్ 9 క్వింటాలు ఏమన్నా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
కొద్దిగా మగవాళ్ళు చివరి ఖాళీ చేయండి, ఆడవాళ్ళు కూర్చుంటారు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
కుర్చీలు ఖాళీ చేయండి, అవతల కూర్చోండి, చాలా కుర్చీలు ఉన్నాయి.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి. 10వ జత వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
హలో, మనకి 6 రోజు జరుగు ప్రతి ఎడ్ల ప్రదర్శనకు వారికి టీషర్ట్లు బహుకరించేవారు డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్ వారు. ఈ 6 రోజులు ఎడ్ల బండిల వారికి అన్నదానం చేయవారు ఇంగుటూరు రాజశేఖర్ రెడ్డి అండ్ వాళ్ళ బ్రదర్స్, సాగరమాత క్యాటరింగ్.
హలో, ఏలే
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
2వ తారీఖు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ 4 పళ్ళ విభాగంలో బండని బహుకరించిన వారు కానుకమాత యూత్ రెంటచింతల.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
హలో, మా వాళ్ళు కొంచెం అటు పోండి, కొద్దిగా ఆడవాళ్ళు వస్తున్నారు, కొద్దిగా అటు జరగండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
9వ జత వారు రెడీగా ఉండాలండి. 9వ జత వారు.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి అందరూ.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, Kesanapalli. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, దాచేపల్లి, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 110 నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. చివరకు వెళ్లి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే.
8వ జత వారిది అయిపోయిందండి, మీరు రావాలా 9వ జత వారు. బండకు అటు చివర ముగ్గుపోయాలా, అటు చివర ఇటు చివర ముగ్గుపోయాలా.
మనకి ఫస్ట్ 3 రోజులు బండలు పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్ ఇచ్చిన వారు జంపని Motors, Mahindra tractors, Gurazala.
Hello Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3705 అడుగుల 10 అంగుళములు. 3705 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చాలా మంది కుర్చీల మీద నిలబడి ఉన్నారండి. ఆ కుర్చీల మీద ఎందుకంటే నిలబడలే,
అవి కుర్చీలేసి కూర్చోవడానికి, నిలబడటానికి కాదు.
ఆ డబ్బులు ఎవరు కడతారండి? ఎగిరితే కుర్చీలో కూర్చొని నిలబడగాలండి. మీకు ఎంత వసతి.